ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త కొన్ని పనులు ఆచరించకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకు? అవి పాటించడం వెనుక అంతర్యం ఏమిటో తెలుసా? పెళ్లి చేసుకుని మెట్టినింట్లో అడుగుపెట్టిన స్త్రీ అమ్మ అయ్యే క్షణం కోసం తప్పించిపోతూ ఉంటుంది. అప్పటి వరకు ఆ కుటుంబంలో ఒకరిగా ఉండే ఆమె అమ్మగా మారిన తర్వాత ఆ కుటుంబానికి అన్నీ తానే అవుతుంది. రెండు కుటుంబాల్లో సంతోషాన్ని నింపుతుంది. అందుకే ఆమె నెల తప్పింది అని తెలిసినప్పటి నుంచి పుట్టినింట్లో మెట్టినింట్లో సందడే సందడి. శ్రీమంతం లాంటి వేడుకలు ఆ సంతోషాన్ని రెట్టింపు చేస్తాయి. అయితే ఈ 9 నెలల పాటు భర్త కొన్ని పనులు చేయకూడదు అని చెప్తారు పెద్దలు. అలా చేస్తే పుట్టబోయే బిడ్డకు అరిష్టం అంటారు. ఇంతకీ భార్య కడుపుతో ఉన్నప్పుడు భర్త ఏ విధులు ఆచరించకూడదు? ఈ నియమాల వెనకున్న అంతర్యం ఏంటి? భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఏ పనులు చేయకూడదు? భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త సముద్ర స్నానం చేయకూడదు. చెట్టు కొట్టడం, మొక్కలకు పురుగుల మందు చల్లడం చేయరాదు. ఓ ప్రాణిని చంపడంతో సమానమని భావిస్తారు కనుక. 7 నెలలు నిండినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు క్షయవరం చేసుకోకూడదు. కొందరు భార్య గర్భవతి అని తెలిసినప్పటి నుంచి క్షయవరం చేసుకోరు. అలానే ఈ 9 నెలల పాటు శవాన్ని మోయరాదు, అంతిమ యాత్రల్లో పాల్గొనరాదు, పేతకర్మలు కూడా నిర్మించుకోకూడదు. అలానే భార్య కడుపుతో ఉందని తెలిసిన తర్వాత తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు కూడా చేయరాదు. అలానే పడవలు ఎక్కడం, పర్వతారోహణ చేయడం అస్సలు కూడదు అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. శంకుస్థాపనలు, గృహప్రవేశాలు లాంటివి కార్యక్రమాలకు కూడా దూరంగా ఉండాలి అని చెప్పవచ్చు. అలానే చెట్లు నుంచి సరిగ్గా పండని పండ్లు, పూర్తిగా ఇచ్చుకొని పూలు కూడా కొయ్యరాదు. అలానే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెను విడిచి దూరంగా వెళ్ళకూడదు. అసలు ఇంతకీ ఈ నియమాలు ఎందుకు చెప్పండి? ఈ నియమాలన్నీ పురాణంలో చెప్పారన్న విషయం పక్కన పెడితే, వాస్తవానికి గర్భవతి ఇంట్లో ఉన్నప్పుడు ఏ క్షణం ఏం అవసరం వస్తుందో చెప్పలేం కదా. ఆమె ఆరోగ్యం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇలాంటి పరిస్థితుల్లో భర్త పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటే ఇల్లాలకి ధైర్యంగా ఉంటుంది. సమస్య వస్తుందేమో అనే భయం కానీ, వచ్చినా ఏం జరుగుతుంది అనే భయం లేకుండా నా వెంటే ఉన్నారులే అనే ధైర్యం ఆమెను కడుపులో ఉన్న బిడ్డ మరింత ఆరోగ్యంగా ఉంచుతాయి. పైగా తీర్థయాత్రలు, కొండలెక్కడం, పడవల ప్రయాణాల కోసం దూర ప్రాంతాల ప్రయాణం చేస్తే ఏదైనా జరగరాని జరిగితే ఆ కుటుంబ జీవితం బాధపడాల్సిందే కదా. బయటికి వెళ్ళిన భర్త ఎప్పటికి వస్తాడో అనే టెన్షన్ కడుపుతో ఉన్న సమయంలో ఏ మాత్రం మంచిది కాదు.
అందుకే అవకాశం ఉన్నంత వరకు కూడా ఆ 9 నెలలు భార్య దగ్గరే ఉండి భరోసా ఇస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారని అంటారు పెద్దలు. అలానే ఇవన్నీ చేదస్తాలు కాదండి, ఒక బంధాన్ని పటిష్టం చేసే ఆరోగ్యకరమైన మార్గాలు. ఈ ఒక్కటే కాదు, పెద్దలు పాటించాలని చెప్పే ప్రతి నియమం వెనుక మనం జరుపుకునే పూజలు, పండుగల సమయంలో పాటించే నియమాలు అన్నిటి వెనుక అంతర్యం అనేది ఇదే. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన పురాణాల్లో దాగి ఉన్న విషయాలన్నీ ఇంకా అందరికీ చేరవేయాలని చేయడానికి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.